నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఈరోజు మాకు బి కోడూరు తహసీల్దార్ వారు నోటీసులు, సర్వే నోటీసులు ఇవ్వగా, ఆ సర్వే నోటీసుల నిమిత్తము మేము మా మా పొలం దగ్గరికి వెళ్ళి సర్వే ముగించుకొని మేము ఇంటికి వెళ్తుండగా బసిరెడ్డి దుగ్గిరెడ్డి, అతని అనుచరులైనటువంటి కొండ శివారెడ్డి మరియు కొండ రమణారెడ్డి, కొండ వెంకట సుబ్బారెడ్డి, కొండ బసిరెడ్డి అక్క కొండ దుర్గమ్మలు మా మా నాపై మా నాన్నపై మా దాడి చేస్తుండగా మా మా అన్న వాడిని నిలువరించడానికి ప్రయత్నం చేస్తుంటే వచ్చిన మా అన్నని కింద వేసి కొట్టి గొంతు మీద కాలు వేసి చంపడానికి ప్రయత్నించి మా అన్నని రెండు చేతులతో కాళ్ళతో పిడిగుద్దులు గుద్ది అతని చంపడానికి ప్రయత్ని ప్రయత్నించాడు బసిరెడ్డి దుగ్గిరెడ్డి, కొండా వెంకట సుబ్బారెడ్డి. ఇది పూర్తిగా ఎందుకంటే గతంలో ఈనాడు పేపర్లో అతను ఆక్రమించినటువంటి దొంగ పట్టాలు దొంగ పట్టాలతో డెబ్బై ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించాడు.
ఎక్కడ?
చెన్నకేశవపురం గ్రామంలో డెబ్బై ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించాడు దొంగ పట్టాల వల్ల. ఓన్లీ ఇంట్లో కుటుంబ సభ్యుల గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం కొండ కొండ పూర్వం పోకుండా ఆక్రమించాడు. అది ఎక్కడ ఎక్కడ అధికారులు ఎక్కడ తీసుకుంటారనే ఉద్దేశంతో మా మీద కక్ష కట్టి మమ్మల్ని ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా అతనికి ఎటువంటి ఆధారాలు లేకపోయినా, ఆస్తి సంబంధం లేకపోయినా అత అతను ఇది మా ఎంజాయ్మెంట్ ఉందని మా పొలాలు మా రిజిస్టర్ కాగితాలని అవసరం లేదు, ఉంటే ఎంజాయ్మెంట్ ప్రకారం చేయండి, లేకపోతే లేదని చెప్పేసి మమ్మల్ని రెచ్చగొట్టి మమ్మల్ని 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 చాలా చంపడానికి నన్ను మా కుటుంబ సభ్యుల్ని ప్రయత్నం చేశారు.
సర్వే నెంబర్.
నమస్తే.
ఐదు వందల తొంభై రెండు బై రెండు, ఐదు వందల తొంభై రెండు బై నాలుగు సర్వే నెంబరు బి కోడూరు గ్రామంలో వైఎస్ఆర్ స్టాచ్యూ మెయిన్ విలేజ్లో విలేజ్లో వాటర్ వాటర్ ప్లాంట్కు కుడి పక్కన ఎడం పక్కన.
క్యాన్సల్ చేయాలి అసలు.